నమస్తే, welcome to Sun 1 News. Bhupalpally జిల్లా కేంద్రంలో చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాటం చేసి నాటి భూస్వాముల వ్యవస్థను వ్యతిరేకంగా పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారి జయంతిని వేడుకలను భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందకరమని, ఆమె యొక్క వీరోచిత పోరాటం నేటి యువతరానికి స్ఫూర్తిదాయకమని అన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాటం చేసినటువంటి ఆనాడు భూస్వామి వ్యవస్థకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి 130 జయంతి సందర్భంగా ఈరోజు ఆమె యొక్క జయంతిని ఎంతో ఘనంగా భూపాలపల్లి పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా మరి ఉండాలని, ఇది ఎందుకంటే వరంగల్ అంటేనే మహిళలు మరి ముందు వరుసలో ఉంటారు. ఆనాడు రాణి రుద్రమదేవి, సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిగా మరి ఆనాటి నిరంకుశ పరిపాలనకు ఒక మహిళ తుపాకీ చేతబట్టి ఆనాటి మరి నిరంకుశ పాలనకు పోరాటం చేసినటువంటి యోధురాలను ఈరోజు ఆమె జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి కూడా ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేసుకుంటూ ఇలాంటి జన్మదినాలు మరి జయంతి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆమె నేటి తరానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి చాకలి ఐలమ్మ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.